రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి సమక్షంలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి సమీక్ష సమావేశాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని శాఖల వారీగా చేపట్టాల్సిన పనుల జాబితా, అంచనాలకు తుది రూపం దిద్దాల్సిన అవసరం ఉందని ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ వై మేఘస్వరూప్ అన్నారు. గోదావరి పుష్కరాల సన్నాహక ఏర్పాట్లపై నగరపాలక సంస్థ కార్యాలయంలో మంగళవారం incharge collector Y Meghaswaroop, commissioner Rahul Meena సంయుక్తంగా అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ వై మేఘస్వరూప్ మాట్లాడుతూ, గత పుష్కరాల అనుభవాలను పరిగణనలోకి తీసుకొని ఈసారి ముందుగానే సమగ్ర ప్రణాళిక రూపొందించుకోవాలని సూచించారు. పుష్కరాల సమయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మౌలిక వసతులు, త్రాగునీరు, పారిశుద్ధ్యం, వైద్య సేవలు, రవాణా ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి సారించాలని తెలిపారు. అలాగే ఘాట్ల వద్ద భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో భద్రత, ట్రాఫిక్ నియంత్రణ, అత్యవసర సేవల సమన్వయం పటిష్టంగా ఉండాలని ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. అనంతరం కమిషనర్ రాహుల్ మీనా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి సమీక్షా సమావేశానికి ముందే శాఖల వారీగా ప్రతిపాదనలు సిద్ధంగా ఉండాలని, రేపటిలోగా పనుల జాబితా, అంచనాలకు తుది రూపం దిద్దాలని అధికారులను ఆదేశించారు. కొన్ని శాఖల నుంచి అంచనాలు ఇంకా సిద్ధం కాకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ, రాష్ట్ర స్థాయి హెచ్ఓడీలతో ముందుగానే సంప్రదింపులు జరిపి ప్రతి ఖరారు చేయించుకోవాలని సూచించారు. అలాగే భక్తుల రద్దీ దృష్ట్యా ఘాట్ల సమీపంలో టెంట్ సిటీల ఏర్పాట్లకు అవసరమైన స్థలాలను గుర్తించాలని టూరిజం శాఖ అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో R D O R Krishnanayak, Kovvur R D O Rani Susmitha, additional S P L Chenchureddy, additional commissioner P V Ramalingeshwar, S E K Tilak Kumar, irrigation S E Kurella Gopinath, జిల్లా టూరిజం అధికారి పి వెంకటచలం, ఇతర సమన్వయ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీరు కన్సర్న్ డిపార్ట్మెంటల్ మీ హెచ్ఓడి స్టేట్ లెవెల్లో అపాయింట్మెంటే తీసుకోలేదు అంటే ఇంకా మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే కానీ ఎప్పుడు పోయి డిస్కస్ చేస్తారు? అండ్ మీరు ఇక్కడ ఫైనలైజ్ చేసింది మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ అయితే మీ చీఫ్ ఇంజనీర్ are ENC scrutiny చేయాలా? అండ్ ఎంత ఫండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది? ఇదంతా క్లారిటీ లేకపోతే ఇప్పుడు బడ్జెట్ సెషన్ కూడా వస్తుంది మనకు. ఆ బడ్జెట్లో ఏమన్నా స్పెషల్గా ప్రపోజల్స్ పెట్టి మనం ఫండ్ తీసుకోవాలి అంటే చేయలేము. అండ్ తర్వాత మనకు మన డిస్ట్రిక్ట్ మీద వదిలేస్తే మళ్ళీ లాస్ట్లో రష్ హడావిడి అవుతుంది, శాంక్షన్ అవుతుంది డబ్బేమో, మీరు టెక్నికల్ శాంక్షన్ ఇచ్చినా కూడా పని పూర్తి చేయలేము. అండ్ అది హాఫ్ గా హాఫ్ హాఫ్గా కంప్లీట్ చేస్తుంది అవుతుంది. సో అట్లా కాకుండా ఉండాలి అని చెప్పి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లాస్ట్ త్రీ మంత్స్ నుండే పుష్ చేస్తూ ఉన్నారు. ఈచ్ డిపార్ట్మెంట్ ఐడెంటిఫై చేయండి, సర్టైన్ వర్క్స్ ఏంటి, అండ్ దాన్ని ఇంటర్ డిపార్ట్మెంట్తో లింక్ ఉంటే కూడా ఏమన్నా కోఆర్డినేట్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కమిషనర్ గారు రెడీ చేశారు. ఆ టెంప్లెట్ డిపిఆర్ ప్రకారం మీ ప్రాజెక్ట్ ప్రపోజల్స్ తీసుకెళ్ళి మీ హెచ్ఓడితో ఫైనలైజ్ చేయించుకుంటేనే అవి చీఫ్ సెక్రటరీ సార్ లెవెల్లో బడ్జెట్లో పుష్ అవుతాయి.
మోస్ట్ నేను ఇండివిజువల్ డిపార్ట్మెంట్స్ మాట్లాడితే మాక్సిమం అదే రీజన్ చెప్పారు దట్ మనకి అదే పుష్కర్ త- పండుగ తర్వాత మనకి అపాయింట్మెంట్ ఇస్తారు, దాని గురించి కొంచెం లేట్ అయింది. So that's why I also in between ఒక వీక్ వారంలో మనము మీటింగ్ పెట్టలేదు. బట్ నా ఇప్పుడు ఈ week, this week is the only week that you have time for this.
ఒక టెంటేటివ్గా C M sir has given time. Davos వచ్చిన తర్వాత he has given time on twenty three. అదే but so most probably we can have that meeting also. So ఆ టైం ఫస్ట్ క్వశ్చన్ అదే వస్తుంది. He will ask directly H O Ds, state level H O Ds, like exactly వాళ్ళ లెవెల్ పై six districts combined plan is prepared or not. కానీ ఇప్పుడు చూస్తే మాక్సిమం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి this even first level of meeting కూడా జరగట్లేదు. సో ఇంత డిలే చేస్తే it will become headache for you only because.